2500 సంవత్సరాల క్రితం భారతదేశంలో ఒక అపూర్వమైన మార్పు ప్రారంభమైంది. ఒక రాజకుమారుడు అద్భుతమైన విలాసంలో పెరిగి జీవితం మరియు బాధ గురించి నిజం తెలుసుకోవడానికి ప్రతి దానిని త్యజించాడు. అతని ప్రయాణం ప్రపంచంలోని గొప్ప ఆధ్యాత్మిక సంప్రదాయాలలో ఒకటి అయిన బౌద్ధ ధర్మంకి జన్మనిచ్చింది. ఈసా పూర్వం 6వ శతాబ్దం ఒక గొప్ప మార్పుల కాలం. భారతదేశంలో మగధ, కోసల, అవంతి వంటి శక్తివంతమైన రాజ్యాలు అభివృద్ధి చెందుతున్నాయి. దిక సంప్రదాయం మత జీవితంపై ఆధిపత్యం కలిగి ఉండేది. బ్రాహ్మణులు విస్తృతమైన యజ్ఞాలు నిర్వహిస్తారు. సమాజం కుల వ్యవస్థ ద్వారా తీవ్రమైనంగా విభజించబడింది. కానీ ఈ కఠినమైన నిర్మాణం మధ్య కొత్త ఆలోచనకారులు, తత్వవేత్తలు, శోధకులు మరియు అహింసకులు ఎదుగుతూ జీవితం యొక్క అర్థం గురించి ప్రశ్నిస్తున్నారు. వీరిలో ఒకరు సిద్ధార్థ గౌతమ. అతని ప్రయాణం చరిత్రలో మార్పు తీసుకొస్తుంది. కపిలవస్తులో శాక్య వంశానికి చెందిన రాజకుమారుడు సిద్ధార్థ గౌతమ విలాసంలో పెరిగాడు. అతని తండ్రి రాజు శుద్ధోదన అతనికి ఎప్పుడూ బాధ చూసే అవకాశం ఇవ్వకుండా అతన్ని ఆనందాలు మరియు సుఖాలను చుట్టిపెట్టాడు. కానీ దశను మరొక విధంగా ఏర్పడినవి. ఒకరోజు సిద్ధార్థ ఒక పుట్టిన మానవుడు, ఒక రోగి, ఒక మరణించిన వ్యక్తి మరియు ఒక సంధ్యాకి ఎదురయ్యాడు. ఈ నాలుగు దృష్టులు అతన్ని లోతుగా కలచేశాయి. అతను అర్థం చేసుకున్నాడు, బాధ అనేది జీవితం యొక్క తప్పనిసరిగా భాగం. మనవుడి బాధకు పరిష్కారం కనుగొనాలని నిశ్చయించిన సిద్ధార్థ తన రాజ్య జీవితాన్ని వదిలిపెట్టి, తన కుటుంబం, ధనం మరియు హోదాను విడిచిపెట్టి విజ్ఞానం కోసం పర్యటించారు. సిద్ధార్థ గొప్ప గురువుల నుండి జ్ఞానం పొందేందుకు ప్రయత్నించారు మరియు కఠినమైన తపస్సులని చేయడం ప్రారంభించారు. రోజును సాధన చేయడం, గంటల తరబడి ధ్యానం చేయడం, శారీరక కష్టాలను కప్పుకోకుండా మూడే. కానీ వాస్తవమైన జవాబును అతను కనుగొనలేదు. కఠినమైన బాధ సాధించడమే జ్ఞానం పొందడనే మార్గం కాదు అని అర్థం చేసుకుని మధ్య మార్గాన్ని స్వీకరించాడు. అంటే అనుమతి మరియు స్వీయ విరామం మధ్య సమతుల్యత. ఒక రాత్రి సిద్ధార్థ బోధివృక్షం కింద బోధిగయాలో గంభీరంగా ధ్యానం చేశాడు. అతను జీవితం, మరణం మరియు బాధ గురించి నిజాన్ని తెలుసుకోవాలని సంకల్పించాడు. మారా, మాయామహేశ్వరుడు భయంతో మరియు అభిలాషతో అతన్ని ప్రేరేపించడానికి ప్రయత్నించాడు. కానీ సిద్ధార్థ అతన్ని ఊరటనిచ్చాడు. ప్రభాత నక్షత్రం ఉదయించినప్పుడు సిద్ధార్థ జ్ఞానం పొందారు. ఆయన బుద్ధుడు అయ్యారు, మార్గదర్శి. కరుణతో నిండిన బుద్ధుడు తన ఆలోచనలను ప్రపంచంతో పంచుకోవాలని నిర్ణయించుకున్నారు. సారనాథ్లోని గుగదావల్లో ఆయన తన మొదటి ఉపదేశం ఇచ్చారు, ధర్మచక్రం ప్రారంభించారు. బుద్ధుని ఉపదేశాలు సులభంగా కానీ గొప్పవి.
ఆయన నాలుగు ఆర్య సత్యాలను వివరించారు. 1. జీవితం బాధ, దుఃఖ అనే దానిగా ఉంటుంది. 2. బాధ అభిలాష, తన్హ వల్ల కలుగుతుంది. 3. బాధకు ముగింపు ఉంటుంది, నిర్వాణ. 4. అష్టాంగ మార్గం బాధకు ముగింపు తీసుకువస్తుంది. అష్టాంగ మార్గం జ్ఞానం, నైతిక కార్యాచరణ మరియు మానసిక పట్టుదలతో జీవించడానికి మార్గదర్శకం. దీనిలో ఉన్నది సమ్యదృష్టి, వాస్తవికత యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోవడం.
సమ్యక సంకల్పం, సానుకూల ఆలోచనలను అభివృద్ధి చేయడం. సమ్యక వాణి, సత్యంగా మాట్లాడడం. సమ్యక కర్మ, దయకు కృషి చేయడం. సమ్యక జీవనం, మాన్య జీవనం సంపాదించడం. సమ్యక ప్రయత్నం, శశిక్రమను అనుసరించడం. సమ్యక స్మృతి, ఆలోచన మరియు కృత్యాలపై అవగాహన ఉండటం.
సమ్యక సమాధి, స్పష్టత కోసం ధ్యానం చేయడం. తర్వాతి 45 సంవత్సరాల పాటు బుద్ధుడు భారతదేశమంతటా తిరుగుతూ రాజును, వ్యాపారులు మరియు సామాన్య ప్రజలకు ఉపదేశాలు ఇచ్చారు. ఆయన అహింస, కరుణ మరియు ఆత్మసాక్షాత్కారం యొక్క సందేశం అనేక మందికి నచ్చింది. బుద్ధుని మరణం తర్వాత ఆయన శిష్యులు ఆయన ఉపదేశాలను ప్రపంచవ్యాప్తంగా విస్తరించారు. భారతదేశంలోని గొప్ప శాసకులలో ఒకరైన సామ్రాట్ అశోక బౌద్ధ ధర్మాన్ని స్వీకరించి అది శ్రీలంక, చైనా, జపాన్ మరియు మరిన్ని ప్రాంతాలకు విస్తరించడంలో సహాయపడ్డారు. ఈ రోజు 500 మిలియన్ పైగా వ్యక్తులు బుద్ధుని ఉపదేశాలను పాటిస్తున్నారు. ఆయన శాంతి మరియు జ్ఞాన సందేశం ప్రపంచమంతటా కోట్లాది ప్రజలను ప్రేరేపిస్తుంది. బుద్ధుడు ఒకసారి చెప్పినట్లు, మూడున్నర వస్తువును తరచుగా దాచిపెట్టడం సాధ్యం కాదు: సూర్యుడు, చంద్రుడు మరియు సత్యం. ఈ వీడియో మీకు ఆసక్తికరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని చరిత్ర సంబంధమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.